హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బొచ్చు చేపల కూర ఏ విధంగా వండాలో చెప్తానండి. సో ఆల్రెడీ నేను బొచ్చు చేప వండేసాను కదండి. సో అప్పుడు నేను కనిపించలేదు కదా, అందుకని ఇప్పుడు నేను కనిపిస్తున్నాను అనమాట. సో ముందుగా మనం కడిగేసిన ఈ చేప ముక్కల్ని ఒక దాకలో తీసుకోవాలండి. సో బొచ్చు చేప తల చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఓకేనండి. సో ఈ ముక్కలను మనం చక్కగా తీసేసుకున్న తర్వాత అండి, నేను 2.5 గరిటెల ఆయిల్ అనేది వేసాను అనమాట. ఓకేనండి. ఈ ముక్కలకి 2.5 గరిటెల ఆయిల్ వేస్తే బాగుంటుందండి. ఓకేనండి. సో మీకు నేను ఆల్రెడీ చేశానండి, ఆ వీడియోలో నేను కనిపించను. సో ఆల్రెడీ చాలా ఫిషెస్ నేను వండేసానండి. ఓకేనండి, చాలా ఫిషెస్ వండేసాను అనమాట. అందుకనే వెరైటీగా ఉండడం కోసం నేను కనిపిస్తున్నానండి. ఆ తర్వాత మనము కారం తీసుకోవాలండి. సో ఈ గుండు గరిటె ఉంది కదా, రెండు స్పూన్లు, అదే 2 గరిటెల కారం అనేది తీసుకోవాలండి. ఓకేనండి. సో ఈ యొక్క క్వాంటిటీస్ చక్కగా మీరు ఫాలో అవుతే చాలా టేస్టీగా వస్తుందండి. ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చిందన్నమాట. ఓకేనండి. సో కొంచెం కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అన్నమాట చేపల కూర. ఆ తర్వాత మనము ఒక గుండు గరిటెడు ఉప్పు వేయాలండి. ఒకవేళ మనము చెక్ చేసుకొని వేసుకోవడం బెస్ట్ అండి. ఓకేనండి. ఒకవేళ ఉప్పు ఎక్కువైపోతుందేమో అని మీరు భయపడితే హాఫ్ వేయండి. హాఫ్ వేసి మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఆ తర్వాత మిగిలిన హాఫ్ మీరు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత బాగా కలపాలండి. ఎంత బాగా కలిపితే అంత రుచికరంగా ఉంటుంది అన్నమాట. ఓకేనండి. సో చేపల కూర అంత రుచికరంగా వస్తుందండి. ఎంత బాగా కలిపితే అంత బాగా రుచికరంగా వస్తుంది అన్నమాట. సో ఈ విధంగా బాగా యాడ్ చేయాలండి. సో బాగా కలపాలి. ఇది తల చూసారా, తల చాలా పెద్దది వస్తుందండి బొచ్చు చేపకి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తల అంతా తింటే మనకు కడుపు నిండిపోతుంది అన్నమాట. సో బాగా కలిపిన తర్వాత మనం ఏం చేస్తామంటే బాగా కలపాలండి. కొంచెం ఓపికగా ఎక్కువసేపు కలిపినా పర్వాలేదు. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అదేవిధంగా కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేస్తామండి. వీటన్నిటిని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. మొత్తం ముక్కలన్నిటికీ బాగా ఈ యొక్క ఆయిల్, కారం, ఉప్పు ఇవన్నీ బాగా పట్టాలండి. ఓకేనండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వీటన్నిటికీ బాగా ఆయిల్ ఇవన్నీ కలిసిలాగా మనం బాగా కలుపుకోవాలండి. ఎంత కలుపుకుంటే మనకు అంత టేస్టీగా కూర అనేది వస్తుందండి. నెక్స్ట్ మనము చింతపండుని పిసికి వేసేయడమేమాట. ఓకేనండి. సో ఇది ఆల్రెడీ చేశానండి, కాకపోతే అందులో నేను కనిపించను. మరి ఇప్పుడు మళ్ళీ మీకు చూపించాలి అని వెరైటీగా చేద్దామని నేను కనిపిస్తున్నాను అనమాట. సో చింతపండుని నానబెట్టుకొని బాగా పిసుక్కోవాలండి. పిసికిన తర్వాత చింతపండు నీళ్ళను వేసేయడమేమాట. సో ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనండి. నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇంకా అయిపోయింది అన్నమాట కర్రీ, ఇంకా అయిపోయినట్టే. మనం చక్కగా ఈ విధంగా మనం చింతపండుని బాగా పిసికి వెయ్యాలన్నమాట. మొత్తం చింతపండు నీళ్ళే వెయ్యాలండి. ఇప్పుడు చింతపండు వేసి చింతపండు నీళ్ళని ఫిల్టర్ చేసి వేస్తున్నానండి. ఆ తర్వాత ఇంకొంచెం చింతపండు మిగులుతుంది కదా, అప్పుడు కూడా అందులో వాటర్ వేసి మళ్ళీ పిసకాలన్నమాట. పిసికి మళ్ళీ వేయాలండి. అలాగా తగినన్ని నీరు చింతపండు నీళ్ళతోటే మనము మేకప్ చేసేయాలన్నమాట. ఓకేనండి. సో ఆ తర్వాత మళ్ళీ కలుపుకోవాలన్నమాట. చూసారు, ఇప్పుడు మళ్ళీ నేను ఎక్స్ట్రా వాటర్ వేస్తున్నాను అనమాట. సో తగినన్ని వాటర్ వేసుకోవాలి. అది ఏ వాటర్ వేసుకోవాలి, చింతపండునే పిసికి పిసికి అదే వాటర్ వేయాలన్నమాట. ఓకేనండి. ఆ తర్వాత మళ్ళీ కలపాలండి. మళ్ళీ మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలన్నమాట. సో మొత్తం అంతా కలుపుకుంటే మనకి చాలా టేస్టీగా వస్తుందండి. అంత ఓపిక ఉంటే అంత టేస్టీగా వస్తుంది అన్నమాట. ఈ కలుపుకోవటం వీటన్నిటిలో మనం కొంచెం ఓపిక చేయాలి. ఓపిక చేస్తే చక్కగా కూర అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సో ఈ ఫిష్ కూడా చాలా హెల్దీ అండి. నాకు చాలా ఇష్టం ఈ ఫిష్ మాట. చాలా costly and very fresh fish అండి ఇది. చాలా కాస్ట్ కూడా ఎక్కువే మాట. సో ఈ విధంగా మనం యాడ్ చేసుకుంటామండి. చింతపండు నీళ్ళను కూడా యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఆల్రెడీ వీడియో మీకు తీసేసాను కదా ఫ్రెండ్స్. సో ఇంకా స్నాక్స్ వీడియోస్ ఒకటి మిగిలిన ఫ్రెండ్స్. చికెన్ చేసాను, మటన్ చేసాను, ఇంకా స్నాక్స్కి సంబంధించిన వీడియోస్ ఇంకా నెక్స్ట్ చేయాలి. అన్నీ నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను కదా. సో ఇంకా తీయడానికి వీడియోస్ లేవని కాదు, ఇంకా ఐస్ క్రీమ్స్ అవి ఉన్నాయి, అవి కూడా మనము పెడదాం ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఐస్ క్రీము, సేమియాలు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయిలేండి. సో అవి మన ఛానల్లో పెట్టలేదు. మెల్లిగా బూరెలు ఇవన్నీ చేయొచ్చండి, ఇవన్నీ పెడతానులేండి. సో టేస్ట్ చూడాలన్నమాట, ఉప్పు అది సరిపోయిందా లేదా టేస్ట్ చూడాలండి. ఒకవేళ సరిపోతే మనం ఒక స్పూన్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఓకేనండి. సో దీన్ని ఎలాగ పొయ్యి మీద పెట్టేయడమేనండి, ఇంకేం కదపకుండా ఇలా పొయ్యి మీద పెట్టేయడమే. సో చక్కగా ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టి ఉడికించుకోవాలి. మీకు చూపించాలని మూత తీసానండి. సో గుమగుమలాడే బొచ్చు చేపల కూర రెడీ.